Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు అయితే కనుక ఈరోజు సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. నిన్నటి మీద భారీగా పెరిగాయి. ఎంతవరకు పెరిగాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము ఇరవై రెండో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ గుర్రంకొండ మార్కెట్లో టమాటా ధరలు ఇరవై ఐదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక పది రూపాయల సారీ వంద రూపాయల నుంచి రెండు వందలు మూడు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయలు, ఆరు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఆరు వందల నుంచి ఆరు వందల యాభై, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ ఈరోజు తొమ్మిది వందలు టాప్ అండ్ టాప్. చూసారు కదా ఫ్రెండ్స్, టమోటాలు భారీగా పెరిగాయి గుర్రంకొండ కానీ, మొలకల చెరువు కానీ, మదనపల్లి కానీ అన్ని మార్కెట్లోని ఈరోజు క్వాలిటీ బాగా వచ్చాయి. ధరలు అనేది పెరిగాయి అన్నమాట. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.